ఇంట్లోనే ఈజీగా వెనిలా ice cream ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఓన్లీ పాలు ఉంటే చాలండి. అండ్ కస్టర్డ్ పౌడర్, ఈ రెండు నేను యాడ్ చేసి ice cream వెనిలా అనేది ప్రిపేర్ చేస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీని ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుంటున్నా. అందులో హాఫ్ లీటర్ పాలు వేసుకున్నా. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఆ పాలు మరగనివ్వాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు నేను ఇక్కడ 2 స్పూన్ వెనిలా కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను, వెనిలా ఫ్లేవర్ది. ఇందులో కొంచెం పాలు వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక పక్కన పెట్టుకోవాలి దీన్ని. ఇక్కడ పాలు మేగడ కట్టకుండా కలుపుతూనే ఉండాలి. ఈ పాలుల్లో నేను 6 స్పూన్ ఆఫ్ షుగర్స్ వేసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి మేగడ కట్టకుండా. ఇలా మరిగాక ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసి మిక్స్ చేసుకోవాలి. బాగా చల్లారించాలి. ఇలా కలుపుతూ చల్లారించాలి.
నేను ఇక్కడ గ్యాస్ ఆఫ్ చేసుకొని కస్టర్డ్ వేసుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తున్నానండి. చల్లారవ్వాలి, బాగా చల్లగా అవ్వాలి. చూడండి, కలుపుతూ ఉండగా కొంచెం చిక్కబడుతున్నాయి పాలు. దీన్ని బాగా చల్లారే వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, పాలు ఇక్కడ బాగా చల్లగా అయ్యాయి. దీన్ని ఇప్పుడు ఒక స్టోరేజ్ కంటైనర్లో వేసుకుంటున్నా. ఇలా వేసుకున్నాక దీనిపై ఒక అల్యూమినియం ఫోల్ అనేది వేసుకోవాలి. మొత్తం కవర్ చేయాలి. చూడండి, ఇలా కవర్ చేశాక ఆ స్టోరేజ్ కంటైనర్ క్యాప్ అనేది వేసుకోవాలి. చూడండి, ఇలా స్టోరేజ్ కంటైనర్ క్యాప్ వేసుకున్నాక మనకి ఇలా అల్యూమినియం ఫోల్ పెట్టుకున్నాక దానిపైన క్యాప్ యాడ్ చేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో 8 అవర్స్ ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. 8 అవర్స్ అయింది. ఇక్కడ మనకి ఐస్ పీస్లా వస్తున్నదండి. దీన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీన్ని ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి మొత్తం. ఇలా ఐస్ పీసెస్లో వచ్చిందని మిక్సీ జార్లో వేసుకొని 1 నిమిషం పాటు లేదా 1.5 నిమిషం పాటు గ్రైండ్ చేసుకోవాలి బాగా. చూడండి, ఇక్కడ మనకి క్రీమీగా క్రీమీగా వచ్చింది. చూడండి, ఇప్పుడు మనకి ice cream అనేది క్రీమీగా వచ్చింది. క్రీమ్ ఏంటి యూజ్ చేయకుంటే మనకి ice cream అనేది క్రీమ్గా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని బౌల్లో వేసుకోవాలి. చూడండి, దీన్ని మళ్ళీ 2 అవర్స్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో 2 అవర్స్ పెట్టుకోవాలి. అయిందండి, ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, క్రీమీ క్రీమీగా వచ్చింది.
నేను కస్టర్డ్ పౌడర్ అనేది యాడ్ చేశాను కొంచెం. ఇంట్లోనే ఈజీగా వెనిలా ice cream అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓన్లీ పాలు ఉంటే చాలు. ఈజీగా సమ్మర్లో ఈ లాక్డౌన్లో ఈజీగా ఇంట్లోనే వెనిలా ice cream అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Watching for.